నమస్తే అందరికీ, T nine News కి స్వాగతం. మంచిర్యాల SRR కాలేజ్ లో గంజాయి మరియు మత్తు పదార్థాల గురించి వివరణ ఇచ్చే ప్రోగ్రాం చేసిండ్రు. మంచూరియా పట్నంలోని SRR కాలేజ్ లో ఈ రోజు ఎక్సైజ్ శాఖ మరియు ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో గంజాయి మరియు మత్తు పదార్థాల గురించి వివరణ ఇచ్చే ప్రోగ్రాం చేసిండ్రు. ఈ ప్రోగ్రాం కి ఎక్సైజ్ శాఖ అధికారులు, మంచిర్యాల మెడికల్ ఆఫీసర్ ప్రసాద్, SRR college యాజమాన్యం, గా కాలేజీ పిల్లలు అందరూ హాజరైండ్రు. యువతలో డ్రగ్స్ అలవాట్లు పోవడానికి, వాటి వల్ల వచ్చే ప్రమాదాల గురించి వివరంగా వివరించే ప్రోగ్రాం చేసిండ్రు. గా ప్రోగ్రాం కి చాలా మంది హాజరైండ్రు. గా వార్త చూసేద్దాం.
మీ SRR కాలేజీలో ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో గంజాయి మరియు మాదక ద్రవ్యాల నిర్మూలనకై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో SRR కాలేజీ పిల్లలు పాల్గొనడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, యువత చెడిపోకుండా ఉండడానికి గంజాయి మరియు మాదక ద్రవ్యాలు ఓ, ప్రధాన కారణంగా ఉన్నందువలన మంచిర్యాల ఆ, సిటీలో ఈ అవగాహన కార్యక్రమాలు ఈ కాలేజీలో నిర్వహించడం జరుగుతుంది.
నా మంచిర్యాల జిల్లాలో అన్ని కళాశాలలు కానివ్వండి, స్కూల్స్లో, పాఠశాలలు కానివ్వండి, అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో మరి ఈ నషాముక్త భారత్ అభియాన్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే, ఈ రోజుకి ఈ ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మరి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్, మా వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ కలిసి మరి ఈ కార్యక్రమాలు అన్ని కూడా అన్ని కళాశాలల్లో కానివ్వండి, అదేవిధంగా అన్ని స్కూల్స్లో కానివ్వండి, మరి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లలకి ఏంటంటే ఈ మారక ద్రవ్యాలపైన అవగాహన కార్యక్రమాలు కూడా ఈ ఈ- ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎక్సైజ్ శాఖ కానివ్వండి, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ department కానివ్వండి, ఆధ్వర్యంలో మరి ఈ అన్ని కళ కళాశాలల్లో కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి మరి పిల్లలకు కూడా అందరూ కూడా అవగాహన కల్పిస్తూ, మరి చెడు అలవాటు, మారక ద్రవ్యాలను దూరంగా ఉండాలని చెప్పి మరి పిల్లలను కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అదే విధంగా ప్రతిజ్ఞ కూడా అందరి పిల్లలతో కూడా మేము ప్రతిజ్ఞ కూడా చేయి చేపించడం జరిగింది. Thank you.
Nasha Mukt Bharat కార్యక్రమ అవగాహన సదస్సుకు ఇక్కడ SRR కాలేజీకి విచ్చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క మత్తు పదార్థాలను నిర్మూలించడం కొరకు ఇక వివిధ శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్, యువతకి మత్తు పదార్థాలైన గంజాయి, హెరాయిన్, కోకైన్, ఎండిఎంఏ, ఇతర ఆ, పొగాకులు ఉత్పత్తులు వాటిని నిర్మూలించి వారికి దూరంగా ఉండటం కొరకు, వారు ఎలాంటి చెడు అలవాట్లకు లోను కాకుండా వారికి మంచి పరివర్తన తీసుకొచ్చడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎక్కడైనా ఇంకా ఈ మత్తు పదార్థాలు అమ్మకాలు కానీ కొనుగోలు కానీ జరిపిన యెడల మాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మంచిర్యాల శాఖ వారికి తెలియజేసినట్లయితే మేము వాటిపై నిఘా పెట్టి కేసులు నమోదు చేసి ఈ యొక్క మత్తు పదార్థాలను అరికడతాం. ఈ యొక్క కార్యక్రమం చేపట్టిన ఎస్ఆర్ఆర్ కాలేజ్ యాజమాన్య గారికి ధన్యవాదాలు.
ప్రోగ్రాంలో భాగంగా గౌరవ జిల్లా కలెక్టర్ ఆదేశాల అనుసారం ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఈరోజు డ్రగ్స్ అవగాహన సదస్సుని నిర్వహించాము. ఈ అవగాహనలో భాగంగా విద్యార్థులకి డ్రగ్స్ తీసుకుంటే జరిగే అనర్థాలని, వారు దానివల్ల సమాజానికి జరిగే నష్టాన్ని వివరిస్తూ, వారిని సరైన మార్గంలో వాళ్ళు వెళ్తూ సరైన లక్ష్యాన్ని ఎంచుకొని వాళ్ళ బంగారు భవిష్యత్తును నిర్మించుకోవాలని చెప్పేసి ఈ జిల్లా అధికారులను మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున చెప్పాము. ఇక్కడికి వచ్చిన అందరికీ ఆ, విద్యార్థులందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వారి యొక్క భవిష్యత్తుని ఆ, జిల్లా అధికారులు చెప్పడం ద్వారా చూస్తూ వాళ్ళు డ్రగ్స్ బారిన పడకుండా ఉండి, ప్రతి సమాజంలో జరిగే డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఉంటే డిపార్ట్మెంట్కి ఆ, సమాచారం అందించి బంగారు తెలంగాణలో భాగం కావాలని చెప్పేసి.
అందరికీ నమస్కారము. నేను doctor Prasad, Deputy Civil Surgeon, N C D Program Officer. ఈరోజు ప్రోగ్రాం నషా ముక్త్ భారత్ అభియాన్. ఈ కార్యక్రమంలో కాలేజ్ పిల్లలందరికీ ఈ గంజాయికి సంబంధించిన అలవాట్లకు, దురలవాట్లకు, గంజాయి కానీ హెరోయిన్ కానీ వీటికి ఎట్టి పరిస్థితుల్లోనూ బానిసలు కాకూడదని, వారి భవిష్యత్తును ఆ, కష్టాల పాలు చేసుకోకూడదని, ఆ, ఇది దీనికి అలవాటు ఎట్టి పరిస్థితుల్లో కాకూడదని చెప్పడంలో భాగంగా ఆల్మోస్ట్ అన్ని కాలేజీలోనూ అన్ని కాలేజీల్లో ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. అండ్ పిహెచ్సి వైజ్గా కూడా మన జిల్లాలో ఉన్న ఇరవై ఒక్క పిహెచ్సిలలో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలు కానీ యువత కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గంజాయికి, హెరాయిన్స్కి ఎట్టి పరిస్థితి బానిస బానిస కాకూడదని అభ్యర్థన విన్నాం, రిక్వెస్ట్.
నషాముక్త్ భారత్ కార్యక్రమ అవగాహన సదస్సుకు ఇక్కడ ఎస్ఆర్ఆర్ కాలేజీకి విచ్చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క మత్తు పదార్థాలను నిర్మూలించడం కొరకు ఇక వివిధ శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్, యువతకి మత్తు పదార్థాలైన గంజాయి, హెరాయిన్, కోకైన్, ఎండిఎంఏ, ఇతర ఆ పొగాకులు ఉత్పత్తులు వాటిని నిర్మూలించి వారికి దూరంగా ఉండటం కొరకు, వారు ఎలాంటి చెడు అలవాట్లకు లోను కాకుండా వారికి మంచి పరివర్తన తీసుకొచ్చడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎక్కడైనా ఇంకా ఈ మత్తు పదార్థాలు అమ్మకాలు కానీ కొనుగోలు కానీ జరిపిన యెడల మాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మంచిర్యాల శాఖ వారికి తెలియజేసినట్లయితే మేము వాటిపై నిఘా పెట్టి కేసులు నమోదు చేసి ఈ యొక్క మత్తు పదార్థాలను అరికడతాం. ఈ యొక్క కార్యక్రమం చేపట్టిన ఎస్ఆర్ఆర్ కాలేజ్ యాజమాన్య గారికి ధన్యవాదాలు.
మరియు కరస్పాండెంట్ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు. ఇప్పుడు వేదికపై ఉన్న వాళ్ళంతా కూడా చెప్పారు వారి యొక్క వ్యక్తిగత జీవితం ఏ విధంగా ఒక యాభై.
అంతరఖ్యాతి నార్జించిన మహనీయులను గన్న మాతృభూమి, పాశ్చాత్య వీరుల పారదోలించియు స్వాతంత్రమును గన్న నవమ భూమి, స్వాతంత్రమును గన్న సమర భూమి, పాండిత్యమును చాలా ప్రఖ్యాతిగాంచియు ప్రతిభ చూపినట్టియు భరత భూమి, సంగీత సాహిత్య శాస్త్రీయ విద్యల ధీశక్తి చూపిన దివ్య భూమి, సంగీత సాహిత్య శాస్త్రీయ విద్యల ధీశక్తి చూపిన దివ్య భూమి, చిత్రకళలతోడ చిత్రమయ్యున్నట్టి భరత భూమి యందు జననముంది, భరత భూమి యందు జననముంది, భరతమాత భవ్య భాగ్యము కాపాడ, భరతమాత ధర్మ భాగ్యము కాపాడ, బాధ్యతంతయు మీదే బాలలారా, బాధ్యత అంతయు మీదే బాలలారా. మన భారతదేశం యొక్క ఔన్నత్యం ఏంటిది అంటే అదంతా మీ యొక్క భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి దయచేసి ఒక లక్ష్యంతో ముందుకు వెళ్ళండి. ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా నాకు కూడా ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఇద్దరు హైదరాబాద్ లో డాక్టర్స్, అల్లుడు డాక్టర్స్, మంచి పొజిషన్. ఒక బాబు అమెరికాలో ఉంటున్నాడు. నా మిస్సెస్ హెడ్ మిస్సెస్, నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్. కేవలం.
అందరూ కూడా కష్టపడి చదవండి. మీకు మంచి స్టాఫ్ ఉన్నారు ఇక్కడ, మంచి లెక్చరర్స్ ఉన్నారు, మీకు మంచిగా డౌట్స్ ఉన్న క్లారిఫికేషన్ క్లారిఫై చేస్తారు వాళ్ళు. కాబట్టి మీరందరూ కూడా మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీ ప్రిన్సిపాల్ గారికి, కరస్పాండెంట్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మేము నడుచుకుంటూ వెళ్ళాము. ఎప్పుడు కూడా మేము మాకు అప్పుడు సైకిల్ కూడా ఉండేది కాదు. మా ఊర్లో అయితే ఒకటే బైక్ ఉండే ఒకరికి, కాంట్రాక్టర్కు ఆయన కాంట్రాక్టర్ ట్వంటీ ఆయన ఒకరికి బైక్ ఉంటుండే. అంటే బైక్స్ కూడా లేవు, సైకిల్ లేవు. సైకిల్ ఉంటే గొప్ప. ఫైనాన్స్ లో కూడా అంత ఎదిగింది. మీ పేరెంట్స్ కష్టపడితే మీరు ఎంజాయ్ చేస్తున్నారు. మీరు మీరు కూడా కష్టపడితే మీ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. నేను ఇందాక సార్ చెప్పినాను, సార్ ఏం కష్టపడాలి, మీ లైఫ్ లాంగ్ మీరు హ్యాపీగా ఉంటారు బిడ్డ అన్న. అదే మాట మీద మాకు ఇద్దరు బిడ్డలు కూడా ఇద్దరు కూడా కష్టపడ్డారు. ఇద్దరు కూడా మేము ఓసీలో ఉండి కూడా వాళ్ళు మెడిసిన్ ఫస్ట్ అటెంప్ట్లో కొట్టడం జరిగింది ఇద్దరు కూడా. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా.
ఖండ ఖండాంతర ఖ్యాతి నార్జించిన
బాయ్.
ప్రతిజ్ఞ చేస్తున్నారు. ప్లెడ్జ్ ఉంటుంది, అందరూ కూడా ఈ ప్లెడ్జ్ మీరు అందరూ చేసి ఆచరించాలి. కేవలం చదవడమే కాదు, తప్పకుండా అందరూ ఆచరించాల్సిన అవసరం ఉంది. ఓకేనా? Right, start. మాదక ద్రవ్యాల యొక్క నిరోధక ప్రతిజ్ఞ రెండు వేల ఇరవై ఐదు. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో భాగస్వామిని అవుతానని నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకము, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల తెలియజేస్తానని నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.